హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వచ్చే ముందు అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు ఏంటా మంచి వీడియో అనుకుంటున్నారా? ఒక మంచి మెడిసినల్ ప్లాంట్తో వచ్చానండి. ఇంతకుముందు మీరు చూడలేదు. నేను కూడా దాని గురించి ఏంటంటే నేను చూస్తున్నాను, వాడుతున్నాను, కానీ మీకు మీ ముందుకు తీసుకురాలేదు. నేను ఈరోజు ఒక మంచి మెడిసినల్ ప్లాంట్ అయితే మీకు చూపించబోతున్నాను. అసలు మన మొక్కల్లో ఇంచుమించు ప్రతిదీ మెడిసినలేనండి. మనం వాడే ప్రతిదీ కూడా మెడిసిన్ ప్లాంట్సే. మనం వాడే కూరగాయలు అవ్వచ్చు, ఆకుకూరలు అవ్వచ్చు, తీగజాతులు అవ్వచ్చు, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మెడిసిన్ గుణాలు ఉన్నాయి ఒక్కొక్క కూరగాయలు. అదే మనకి ఆహారంగా అయిపోతుంది, ఔషధంగా కూడా అయిపోతుంది. కాకపోతే అవి ఇప్పుడు ఏంటో మార్కెట్లో హైబ్రిడ్ రకాలు, హైబ్రిడ్ వెరైటీస్ పండించే విధానం సేంద్రియంగా కాకుండా రసాయనాలతో ఈ విధంగా మనకి ఇబ్బందులు వస్తున్నాయే తప్ప మన భారతదేశ ఆహార సంపద ప్రతిదీ కూడా చాలా విలువైన ఔషధం ఔషధమేనండి. మన ఆహారము, మన రైసులు, మన దేశవాళీ రైస్ వెరైటీస్ అవన్నీ కూడా. కాకపోతే ఆ వెరైటీస్ అన్నీ మరుగున పడిపోవడం వల్ల, హైబ్రిడ్స్ రావడం వలన మనకి మళ్ళీ ఆ ఆహారం తీసుకుంటూ మళ్ళీ మందులు వాడుకోవాల్సి వస్తుంది. పూర్వీకులు అయితే చక్కగాను ఏ మందులు లేవు, దానికి ఏ దేనికి ఏ వ్యాధికి ఏ పథ్యం చెయ్యాలి, ఏ ఆహారం ఎక్కువ తీసుకోవాలి, ఏ ఆహారం తక్కువ తీసుకోవాలని పాటించుకుంటూ ఆ పథ్యాలు చేసుకుంటూ ఆయుర్వేదాన్ని నమ్ముకుంటూ, ఆయుర్వేదం మన మొక్కలన్నీ మొక్కలన్నీ కూడా ఆయుర్వేదమే అసలు చెప్పాలంటే అలాగనమాట. అయితే ఈరోజు మెడిసినల్ ప్లాంట్ ఏంటంటారా, రండి చూద్దాం. చక్కగా నేనైతే చిన్న కుండీలో పెట్టాను. ఇదిగోండి చిన్న మట్టి కుండీ, ఇది పాత మట్టి కుండీలోనే పెట్టాను. చక్కగా పెరుగుతుంది. ఇది మీరు గుర్తుపట్టే గుర్తుపట్టే ఉంటారు. ఏంటంటే తమలపాకులా ఉంది, సేమ్ టు సేమ్ ఒక దేశవాళీ తమలపాకు చిన్న చిన్న ఆకులతో ఉంటుంది కదా, ఈ విధంగా ఇలా ఉందన్నమాట. దీనికి తీగ జాతి పిప్పలి అంటారు దీన్ని, తమలపాకు ఫ్యామిలీ అనుకుంటా ఇది. దీనికి చక్కగా ఒక అంటే తమలపాకు ఫ్యామిలీ లాగా ఆకు ఉంటుంది, కానీ ఇది మిరియం ఫ్యామిలీ అండి. మన మిరియాలు తెలుసు కదా, నల్ల మిరియాలు అంటాం కదా, మిరియం తెలుసు కదా, దాని ఫ్యామిలీ అనమాట. మిరియాలు ఎలాగ వస్తాయో దీనికి కూడా పిప్పలి అని పిప్పళ్ళు వస్తాయండి, పిప్పలి అంటారు వాటిని, పిప్పలి అంటారు, అవి వస్తాయన్నమాట. వాటిని చక్కగా ఆహారంలోని వాడుకునేవారు పూర్వం. ఎటువంటి ఆహారాలు అనేసి అంటే నాకైతే ఈ మొక్క అసలు ఇంతకీ ఎక్కడిది, అసలు ఎలాగ, అసలు దీని గురించి ఏంటి, ఎలా తెలుసుకున్నాను అనేది మీకు చెప్పబోతున్నాను. ఏంటి ఎలా తెలుసుకున్నాను అనేసి అంటే మన గార్డెన్ విజిట్కి టీచర్స్ వచ్చారండి ఇద్దరు, హెచ్ఎం గారు ఒక టీచర్ గారు, యశోద గారు వచ్చారు. మనకు మెడిసినల్ ప్లాంట్స్ గురించి మంచిగా వివరించారండి అనేసి వారు నాకు ఇచ్చిన టాపిక్, మొక్కలు, అసలు చెప్పిన విషయాలన్నీ కూడా ఒక వీడియో చేశాను. మీకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, అందరూ చాలా విషయాలు తెలుసుకున్నామమ్మా అని అనేసి అన్నారు. చాలా ధన్యవాదాలండి. అయితే ఆ టీచర్ గారి పేరు యశోద గారండి. ఆ యశోద గారు వచ్చినప్పుడు నాకు ఈ మొక్కను తీసుకొచ్చి ఇచ్చారు. ఔషధ మొక్కలు నాలుగైదు రకాలు ఆ రోజు ఇచ్చారండి. ఇచ్చి చెప్పారు, ఒక్కొక్క మొక్క గురించి కూడా చెప్పారు. దానిలో భాగంగా ఈ మొక్క గురించి నాకు చిన్న చక్కగా ఇది ఇది కొమ్మ వేసుకున్నా కూడా బతికేస్తుంది. తీగ జాతి తమలపాకు ఎలా కొమ్మ వేసుకుంటే బతికేస్తుందో ఇది కొమ్మ వేసుకుంటే బతికేస్తుంది అనమాట. అలా తీసుకొచ్చి ఇచ్చారు, పెట్టాను. ఇప్పటికీ ఎంత పెద్దది పెరిగింది, చాలా చాలా సంతోషంగా ఉంది. యశోద గారు ఈ వీడియో ద్వారాగా మీకైతే మాత్రం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే రిటర్న్ గిఫ్ట్ అంటాను కదండి, ఇప్పుడు మనకు ఒక మొక్క ఇచ్చారు, దాన్ని పెంచుకొని పెద్ద చేసి దాని తాలూకు ఫలితాన్ని మనం అనుభవిస్తుంటాం. అంటే అది దాని ఫలిత దాని ఫలాన్ని తీసుకుంటూ ఉంటాం. అలాంటి తీసుకున్నప్పుడు మనం వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇవ్వాలి? వాళ్ళకి ఒక మంచి మొక్కను మన గార్డెన్లో పెట్టారు, మనం వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇవ్వాలంటే వీళ్ళు వీడియో ద్వారాగా ఒక ధన్యవాదాలేనండి. వాళ్ళకి ఒక ఫోటో రూపంలోనూ, నేను వీడియో అంటే అందరూ వీడియోలు చేయలేం కదా, వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్గా ఒక ఫోటో పంపించడము, ఈ మొక్క ఇలా పెరిగింది అని పెడితే ఇంకా అలా ఆనందం చూడాలని. నా పరిస్థితి కూడా అదే. నేను ఎంతమందికి విత్తనాలు ఇస్తుంటాం, మొక్కలు ఇస్తుంటాం, వాళ్ళకు ఫోటో పెట్టారంటే ఇదిగోండి మీరు ఇచ్చిన విత్తనం ఇంత మొక్క అయింది, ఇదిగోండి క్రాప్ వచ్చింది అంటే ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా అండి. రిటర్న్ గిఫ్ట్ అంటే అదేనమాట. అయితే ఆ యశోద గారికి నా రిటర్న్ గిఫ్ట్ అండి ఇది మాత్రం. చక్కగానే ఎంత మంచిగా పెరిగింది, చాలా ఈజీగా. దీని గురించి అది ఎక్కువ మన శ్రమ పడక్కర్లేదు, పెద్ద కుండీ, సాయిల్స్, దీనికి ఏదో ఒక షేడు ఏం అక్కర్లేదండి. ఇది ఎండలో కూడా పెరిగేస్తుంది చక్కగా, బాగానే ఉంది. నేను చూసారు కదా మా టెర్రస్ మీద ఉంది, ఇంత ఎండలో ఉన్నది, చక్కగా పెరిగింది, మంచిగా పెరిగింది. ఈ పిప్పలి అంటారు దీన్ని. ఈ పిప్పలి అసలు ఒక మెడిసినల్ ప్లాంట్. నాకు నాకు యశోద గారు చెప్పిన విషయాలు ఏంటంటే, ఈ పిప్పలిని చక్కగాను మన ఆడవాళ్ళు డెలివరీ టైంలోని పూర్వం అయితే, ఇప్పుడంటే మెడిసిన్ టానిక్లు వాడుతున్నాం కానీ పూర్వం అయితే దాని కాయకం అని చేసే మా అమ్మగారు చెప్పేవారు ఆ విషయం. మాకు చిన్న మాకు మేము డెలివరీ మీరు పుట్టినప్పుడు మేము కాయకం తినేవారు, ఇప్పుడు మీ పిల్లలకి మీ మీరు మీ డెలివరీలకు వచ్చేసరికి మళ్ళీ మీరు మందులు వాడేస్తున్నాం, ఇంగ్లీష్ మందులు ఇంగ్లీష్ మందులు అనేవారు. మనం మెడిసిన్ మెడిసిన్ అంటున్నామే, మా అమ్మగారు అయితే ఇంగ్లీష్ మందులు అనేవారు. ఇంగ్లీష్ మందులు ఓడి తండ్రులు ఇంగ్లీష్ మందులు అని అనేసి, అంటే తెలుగు మందులు వేరు ఇంగ్లీష్ మందులు వేరు అన్నట్టుగా ఉండదు. అంటే ఆయుర్వేదాన్ని తెలుగు మందులు అని దీన్ని ఇంగ్లీష్ మందులు అని అన్నట్టుగా మరి అనేవారు ఏమో తెలియదు. అయితే అలాగే ఇంగ్లీష్ మందుల్లోకి వచ్చేసారని అనేవారు. అలాగా కాయకం అంటే ఒక తినడానికి ఒక లేహ్యంలాగా చేసేవారండి పూర్వం. దానిలో ఒక ఇంగ్రీడియంట్ ఇదనమాట. ఇది కూడా వేసి ఇది బెల్లం అవన్నీ కలిపి తయారు చేసి తినిపించేవారు. అంటే డెలివరీ అయిన తర్వాత కడుపులో ఉన్న ఆ తొమ్మిది నెలల నుంచి లోపల ఉండిపోయినవన్నీ కూడా దోషాలు ఏమైనా ఉంటే పోవడానికి, బాడీ లూజ్ అయిపోద్ది, దానికి అంతా కూడా ఒక మెడిసిన్ వ్యవస్థ, బాడీ వ్యవస్థ అన్నిటికీ కూడా ఒక మెడిసిన్ లాగా చేసి ఇచ్చేవారట. దానిలోకి వాడేవారట పిప్పలి అనేది. అయితే ఇప్పుడు అయితే ఇప్పుడు డెలివరీ టైంలోనే వాడాలా, మిగతా అప్పుడు వాడకూడదా అండి అని అడిగితే, లేదండి, అది అందరూ కూడా ఈ మెడిసిన్ ప్లాంట్స్ అన్ని కూడా అప్పుడప్పుడు కొంతైనా వాడుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పారు. అయితే అది ఏ విధంగా వాడుకోవాలి అనేది ఈ ఆకులు కూడా వాడుకోవచ్చండి. ఇది ఇంకా పోతా ఖాతా రాలేదు, పోతా ఖాతా వచ్చిన తర్వాత మళ్ళీ మీకు వీడియో చేసి చూపిస్తాను. అది పోతా ఖాతా వచ్చిన తర్వాత ఆ వచ్చిన కాయల్ని అది నేను పండించి అది నేను ఏ విధంగా యూజ్ చేయాలో యూజ్ చేసుకొని ఆ ఫీల్ నాకు అంటే అది ఎలా ఉంది ఏంటి అని కూడా తెలుసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ మీకు వీడియో చేసి నేను చెప్తాను మీకు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఆకులు కూడా ఉన్నాయి, ఆకులు కూడా వాడుకోవచ్చు. దీని ఒక కషాయం లాగా. ఇప్పుడు గ్రీన్ టీలని పూర్వం కషాయాలు అనేవారు, ఇప్పుడు గ్రీన్ టీ అంటున్నారు, అంతేనండి తేడా. పూర్వం కషాయాలు అంటే ఆకులు చక్కగా నీళ్ళు మరిగించి ఆకులు తోచి రసం కషాయం చేసుకునేవారు. ఇప్పుడు చక్కగా రెడీమేడ్ మన షోరూమ్స్ నుంచి మంచిగా మనం బ్రాండెడ్ ప్యాకెట్లు తెచ్చుకొని గ్రీన్ టీ అని పేరుతో చక్కగా స్టైలిష్గా తాగుతున్నాం. కానీ అది ఇది ఒకటేనండి. కాకపోతే అంటే నేచర్ నుంచి వచ్చిన గ్రీన్ కషాయాలు ఇవి, అది కంపెనీ బ్రాండ్స్. కానీ ఇది మాత్రం మన గార్డెన్లో సేంద్రియ పద్ధతిలో పండించుకున్న మంచి కషాయాలు చేసుకోవడానికి అనువైన ప్లాంట్స్ అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. చాలా మెడిసిన్ ప్లాంట్స్ ఉన్నాయి, అసలు లెక్క పెట్టలేదు కూడా ఇప్పుడు వచ్చి నేను మొన్న నేను వీడియో చూశారు మీరు, మా ఆకుకూరలు ఎప్పుడు కూడా వీడియో చేస్తుంటాను. ఒకరోజు తీరా చూస్తే ఎందుకో నేను అలా మాట్లాడుతూ మాట్లాడు లెక్క పెడదామని మీడియాలో నాకు ఐడియా వచ్చేసింది. లేకపోతే ముప్పై రెండు రకాలు ముప్పై రకాలు దొరికేసాయండి. ఇంకా రెండు మూడు రకాలు మర్చిపోయాను, మునగాకు మర్చిపోయాను, చింతాకు మర్చిపోయాను, లెట్యూస్ మర్చిపోయాను, అది కాకుండా వచ్చేసింది. అలాగే మెడిసిన్ ప్లాంట్స్ నేను ఎప్పుడు లెక్క పెట్టలేదు, కానీ చాలా రకాలు అయితే ఉన్నాయి, పెంచాలి. అయితే మేము పెంచి మనం తినినా తినకపోయినా వాటి పక్కన మనం తిరుగుతూ ఉన్నా కూడా, అంటే మనం పనిచేయడానికి ఇటు తిరుగుతాం కదండి, హార్వెస్ట్లు కావచ్చు, క్లీనింగ్ కావచ్చు, వాటరింగ్ కావచ్చు, వీటితో కలిపి మనం తిరుగుతూ ఉంటాం కాబట్టి మీరు మీకు నచ్చక వాడకపోయినా కూడా గార్డెన్లో ఉండడం చాలా మంచి శ్రేయస్కరం అండి. ఇక్కడ ఒక రకమైన ఒక పాజిటివ్ ఎనర్జీయే కాకుండా ఈ ప్రకృతిలోని ఇదే కాకుండా ఇంకా మంచిగా మనకి ఒక రకమైన ఆరా రిలీజ్ చేస్తుందని చెప్తారు మేడం. అయితే మాత్రం నేనైతే చాలా ఇష్టపడతాను ఆవిడ మాటలే కానీ ఈ మొక్కలే కానీ చాలా, ఎందుకంటే అటువంటి విషయాలు తెలుసుకోవడం ఇంకా తపనగా ఉంటుంది అనమాట. అయితే ఈ మొక్క నేనైతే మాత్రం ఆకులు అయితే మాత్రం టీలో రెండు ఆకులు, తర్వాత రసం కూడా చేసుకొని తాగొచ్చుటండి. ఏది కూడా ఈ ఔషధ మొక్కలు అవ్వచ్చు, ఆకుకూరలు అవ్వచ్చు, ఏది ప్రతి రోజు ఎక్కువగా తీసుకోకుండా అప్పుడప్పుడు మన ఆహారంలో భాగంగా చేర్చుకుంటే ఇది ఒక మెడిసిన్లా మనకు పనిచేస్తుంది. ఇదండి పిప్పలి మొక్క గురించి అయితే నాకు తెలిసిన విషయాలు. ఇంకా ఏదైనా విషయాలు ఉన్నాయంటే మీరు మాత్రం ప్లీజ్ నా కామెంట్ రూపంలో కొన్ని విషయాలు నేను ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నాను. నేను నాకే తెలుసాను కాదు, నాకు కొంత తెలిసింది మీకు మీ ముందు పెట్టాను. అలాగే మీకు కొంత తెలిసిన విషయాలు నా కామెంట్ రూపంలో తెలియచేస్తే నేను కూడా తెలుసుకుంటాను. అలాగే ఈ మొక్క అసలు వాడాలా వద్దా, ఏం చెయ్యాలి అనేది మాత్రం మీరు నేను చెప్పిన ప్రతి మొక్కని మీరు వాడియండి తినేయండి అని నేను చెప్పను. మీరేం చేయాలంటే, నేను ఒక మొక్కను మీకు పరిచయం చేస్తున్నాను నా ఛానల్లో. నేను పరిచయం చేసినప్పుడు అది ఎంతవరకు కరెక్టు అనేది మీరు కూడా మనకు ఇప్పుడు గూగుల్స్ ఉన్నాయి, గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు, యూట్యూబ్స్ ఉన్నాయి, ఇలా మనకి సామాజిక మాధ్యమాల్లో చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఒకసారి సెర్చ్ చేసుకొని మీకు నమ్మకము అవగాహన వచ్చిన తర్వాత ఆ మొక్కను పెంచండి, పెంచి వాటిని వినియోగించుకోండి. వినియోగించుకోకపోయినా కనీసం గార్డెన్లో పెట్టుకున్నా కూడా చాలా మంచిది. అయితే మనకు మంచిది మనకు మంచిది అని చెప్తున్నాను. ఈ మెడిసిన్ ప్లాంట్స్ అన్నీ కూడా మనకే కాకుండా గార్డెన్ కూడా చాలా మంచిదండి. గార్డెన్లో మొక్కలకు కూడా ఈ మెడిసిన్ ప్లాంట్స్ అక్కడక్కడ ఎక్కువగా ఉండడం వలన ఎక్కువగా మనకి మా నా గార్డెన్ అంతా మీరు చూడండి ఒకసారి, అసలు ఎక్కువ నాకు ఎక్కువగా ఇది నాకు ఇది కనిపించదు, ఎందుకంటే పురుగులు ఎక్కువ కనిపించవు, అన్నీ అలా గ్రీన్గానే హ్యాపీగా చూడు అంత హ్యాపీ హ్యాపీగా అనిపిస్తుంది నాకు ఈ గార్డెన్లో తిరుగుతుంటే. ఎందుకంటే హ్యాపీనెస్ అనేసి అంటే పచ్చగా ఉంటాయండి. ఇదిగోండి ఎప్పుడు కూడా మొక్కలు ఎటువంటి తెగుళ్ళు లేకుండా పచ్చగా హ్యాపీగా అనిపిస్తుంది. ఏదో ఈ ఒక్క మొక్కను చూపించట్లేదు మీకు, ఇలా మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఎందుకు అని అనేసి అంటే నేను మొత్తం ఎక్కడికక్కడ నాకు మెడిసిన్ ప్లాంట్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఉండడం వలన వాటి వలన కూడా కొంత అయితే మంచి కొన్ని రకాల దోమలు పురుగులు కూడా కొంచెం దూరంగా ఉంటాయండి. అదే నేను చెప్పేది, మనకి మంచిది గార్డెన్కి మంచిది అని అన్నాను. అందుకే ఆ మొక్కల్లో తిరగడం వల్ల మనకు కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి కదా, అందుకు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు పిప్పలి గురించి ఇంకెటువంటి విషయం తెలిసినా కూడా నాకైతే కామెంట్ రూపంలో చక్కగా తెలియచేయండి. అయితే ఇప్పుడు పిప్పలి మొక్కతోనే అయిపోలేదు ఈరోజు వీడియో, మీకు మంచి హార్వెస్ట్ కూడా చూపిస్తాను. రెండు ఆకులు అయితే మాత్రం నేనైతే ఏం చేస్తానంటే అది రసం చేసుకోవచ్చు అన్నప్పుడు రసంలోకి పట్టుకెళ్ళేస్తూ ఉంటాను. అలాగే అప్పుడప్పుడు కూడా మనం చక్కగా ఒక ఆకును తీసి నీట్గా దీనికి ఏమైనా ఇప్పుడు ఆకు తినడం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. వెనక్కి గుడ్లు పెడతాయి పురుగులు, సన్నటి దోమ, అది చూడాలి ఫస్ట్. మనం ఎప్పుడు కూడా ఆకును ఇలా చూడాలి, తిరగేసి చూసి క్లీన్ చేసి కడిగిన తర్వాత నేను ఇలా మొత్తం చూసి ఇప్పుడు వాటరింగ్ చేసాం మొక్కలకి. చక్కగా నీట్గా ఉన్న తర్వాత దాన్ని చక్కగా తినాలి తప్ప డైరెక్ట్గా మన పైన చూసి ఎప్పుడు ఆకు తినకూడదు. ఆకు కింద భాగం చెక్ చేసుకొని తినాలి. అందుకే మీకు మళ్ళీ రెండోసారి చెప్తున్నాను, అది తప్పనిసరిగా పాటించాలండి. ఆ ఆకు తిన్నాము నాకు బాగాలేదని అన్నామంటే అనేసి అంటారు కదా, అందుకు ఇటువంటి చర్యలు కొన్ని మనం పాటించాలన్నమాట. ఇలా చక్కగా ప్రత్యేకంగా దీనికోసం నేను చేయలేను, కానీ అప్పుడప్పుడు ఒక ఏదో ఒక ఆకు నోట్లో వేసుకొని తిరుగుతూ ఉంటాను అనమాట. అలాగని కూడా వాడుకోవచ్చు. ఓకే అండి, మీరు హార్వెస్ట్ అన్నాను కదా, ఈరోజు మనకు వంటకి ఏం ఏ మన తోట ఏమిస్తుందో అది హార్వెస్ట్ చేసేద్దాం రండి. అయితే హార్వెస్ట్కి వెళ్ళే ముందు మా గార్డెన్లో బరబడస్ చెర్రీస్ మొక్కలో ఒక మంచి గూడు పెట్టుకుందండి, చిట్టి పొట్టి పిట్ట. అయితే నాకు అప్పుడు అనిపించింది, అయ్యో ఇలా పాపం మొక్కల్లో గూళ్ళు పెట్టుకుంటున్నాయి కదా, వీటి గూడు కొందాము, కుండలు వచ్చేస్తున్నాయి కదా, అందులో చక్కగా గుడ్లు పెట్టుకోవచ్చు, పొదగొచ్చు. చూడండి ఎంత క్యూట్గా ఎంత బాగా చూస్తుందో, కెమెరా ఫో కెమెరా పోజిస్తున్నట్టుగా ఎర్రగా చూస్తుంది. <laughs> నెక్స్ట్ దీనికి కుండలు కొంటాను, అందులో చక్కగా గుడ్లు పెట్టుకొని పొదగొచ్చు అనమాట. ఇవి నాకు మార్కెట్కి వెళ్ళడం కుదరక పాపం లేట్ అయిపోతుంది. ఇవి వల్ల గూళ్ళు పెట్టేసుకుంటున్నాయి పాపం మన మొక్కల్లోని. చక్కగా పోన్లేండి, హాయిగా మన మొక్కిందికి ఆధారమైనందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఈరోజు హార్వెస్ట్ విషయానికి వచ్చే ముందు నేను ఎక్కడికక్కడ ఇలా కొంచెం కొత్త రకం ఆకుకూరలు, అదే కొత్త రకం కాదు, మన గార్డెన్లో సాయిల్ మిక్స్ కొత్తగా చేసినట్టు ఇవి ఇలాగ వచ్చేస్తూ ఉంటాయి అనమాట. అయితే ఇక్కడ ఈరోజు హార్వెస్ట్ అయితే బ్లాక్ వంగ, మీరు చాలాసార్లు వీడియోలో చూశాను కదండి, బ్లాక్ వంగ అనుకోవద్దు, కానీ ఇంత హెల్తీగా ఎలా వస్తున్నాయి, ఎన్ని వస్తున్నాయి, అసలు చెట్లు ఆరోగ్యంగా ఎలా ఉన్నాయి, అసలు కలర్ఫుల్గా ఎలా ఉన్నాయి, ఏ వా ఏ వారంలో ఎన్ని కోస్తున్నాయి అని కూడా మీరు ఒకసారి ఎంజాయ్ చేసేయండి, మరి తప్పదు. ఎందుకంటే ఇక్కడ మొక్కలు వంకాయలు ఇంత బాగా రావడానికి కారణం కూడా మొక్కకి ఎటువంటి తెగులు రాకుండా, ఎటువంటి తెగులు రాకుండా ఉండాలంటే దానికి ఎనర్జీ ఉండాలి. ఎనర్జీ అంటే ఇమ్యూనిటీ. ఇమ్యూనిటీ ఉండాలంటే సాయిల్ మనం మంచిగా చూసుకోవాలి. సాయిల్ మంచిగా చూసుకుంటూ స్ప్రేలు ఇస్తూ ఉండాలి. కాబట్టి నాకైతే మాత్రం ఎంత చక్కగా హ్యాపీగా వారానికి ఒకసారి వంకాయ కోస్తూ ఉంటాను. అంటే ఈరోజు వంకాయ కోసినట్టు రేపు ఇంకో రకం, ఎల్లుండి ఇంకో రకం, అలాగే మళ్ళీ కోసాక వారం పట్టేస్తుంది. ఈ వారంలో కొన్ని లేతవి ముదిరివన్నీ కలిసి ఉంటుంది. లేత కలర్ఫుల్గా భలే ఉంటాయి కదండి, నిగ నిగ నిగలాడుతూ మంచి కలర్లోని. కొంచెం మనం పెరుగుతాయి కదా అని ఆశ కొద్దీ ఉంచుతాము, ఈలో కలర్ మారిపోతూ ఉంటాయి. అలాగే ఇక్కడ నాకు గార్డెన్ అంతా కూడా తిరుగుతాను కదా, ఏది కావాలన్నా కూడా నా వంగ మొక్కలు అక్కడక్కడక్కడక్కడ ఉంటాయి. అందుకు ఒక రౌండ్ కొట్టేస్తున్నాను. ఆ రౌండ్ కొట్టేటప్పుడు మనకు మొక్కల్లో ఏమైనా కనిపిస్తున్నప్పుడు నేను తీసేస్తుంటాను. అలాగే ఇక్కడ ఎగ్ బ్రింజాలు, కోడిగుడ్డు వంగ, గుడ్డు వంగ, ఎగ్ బ్రింజాలు ఎందుకంటారో కానీ గుడ్డు వంకాయలని షేప్ గుడ్లాగే ఉంటుందండి చక్కగాను అవి. అలాగే ఇంకా మిగతావన్నీ కూడా ఒకసారి చూ మీరు ఒక గార్డెన్ కూడా ఒక కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే మా గార్డెన్ కూడా చూసినట్టు కూడా ఉంటుంది అనమాట. అందుకు ఈ విధంగా నేను మొత్తం ఒకసారి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ మందారాలు మాత్రం అండి విపరీతంగా పోస్తుందండి. అంటే మనం కూరగాయలకి ఇచ్చిన దీనికి ఇవే మెన్యూర్సే కానీ లిక్విడ్సే కానీ స్ప్రేలే కానీ పడుతూ ఉంటాయి కదా, అందుకో ఏమో మరి సమ్మర్ అయినా కూడా భలే ఉంటాయి. ఈ రెండు మొన్న పూసేయండి, ఆ రెండు ఇది నిన్న నిన్న పూసిన వాయి. ఇప్పుడు ఈ రోజు అయితే ఏకంగా ఐదు పూలు ఒకే రోజు పూసేయండి. చూస్తే కనువిందు అంటాం కదా, ఇదేనేమో కనులకు విందు అంటే ఇంక ఇదే, ఇంకేం కాదు. అలాగే ఈ సందులో కొన్ని వంగ మొక్కలు ఉన్నాయి, నాకైతే మాత్రం కొన్ని బెండ మొక్కలు కూడా ఉన్నాయి. బెండకాయలు అయితే లేటుగా కోస్తే ఇలాగ మనం రెండు రోజులు ఆగి కోద్దాము లేకపోతే రేపు చేద్దామంటే అవ్వదు కదా. ఏ రోజు ఆ రోజు కోసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి బెండకాయలు మాత్రం. అందుకే మీకు హార్వెస్ట్ అయితే చూపించలేకపోతున్నాను. ఒక్కరోజు ఉంచినా కూడా మరుసటి రోజుకి అవి ముదిరిపోతున్నాయి. అందుకు భయపడి నేను ఏ రోజు ఆ రోజు కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఒక పావు కేజీ ఎందులో పులుసుకో లేకపోతే కొంచెం ఎక్కువగా ఉంటే ఫ్రైకో చేయడం వలన మీకు ఒకేసారి హార్వెస్ట్ చూపించలేకపోతున్నాను. మొక్కలు కూడా తక్కువ ఉన్నాయి మా బెండ మొక్కలు. నేను అప్పుడు రెండు కుండీలే ఖాళీ ఉంటే ఇలా పెట్టాను, ఐదారు మొక్కలే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు బెండ విత్తనాలు అయితే పెట్టుకున్నాను, మంచిగా వస్తాయి. బెండ కూడా మిల్లీ బగ్స్, సమ్మర్లో మిల్లీ బగ్స్ ఎక్కువ అటాక్ చేసేస్తూ ఉంటుందండి, అది చూసుకోవాలి. బెండ మొక్కలు బిల్లి మిల్లీ బగ్స్ వస్తుంది, కింద నెమటోడ్స్ వస్తాయి, అన్నీ పైన అటాక్ చేసే పాపం పైన కింద భూమిలో ఈ భూమిలోని పాపం మొక్కలకైతే ఎన్ని కష్టాలు నన్ను మన కష్టాలు అనగానే మనకే అనుకుంటాం కానీ మొక్కలకు కూడా ఉంటాయండి. మొక్కలకు కూడా పాపం సాయిల్ నుంచి కొన్ని కష్టాలు వస్తాయి, పైన వాతావరణం నుంచి కొన్ని కష్టాలు వస్తాయి, పురుగుల నుంచి కొన్ని కష్టాలు వస్తాయి. అన్నింటినీ ఎదుర్కొని పాపం ఎండ వల్ల నిలబడి అలా ఉండి మన క్రాప్ ఇస్తూ ఉంటాయి కదా. కాబట్టి వాటిలో మొక్కలు చూసి మనం చాలా చాలా నేర్చుకోవాలండి. ఓర్పు, సహనము, తర్వాత ఇలా కష్ట సుఖాలు ఎదుర్కొని మరి నిలబడ్డము, ఎండలు వానలు తుఫాన్లు కూడా నిలబడ్డం, ఇవన్నీ కూడా మనం. ఇదిగోండి, ఇది మాత్రం రైట్ టైంలో ఉన్నాయి, ఇవి కలర్ఫుల్గా ఉన్నాయి. కొన్ని కూరకు చాలినప్పుడు ఏం చేస్తామంటే కొంచెం చిన్న పెద్దవి కూడా కవర్ చేస్తూ నేను హార్వెస్ట్ చేసేస్తాను. కూరకు మళ్ళీ చాలినప్పుడు మళ్ళీ వేరే కూర చేయలేం కదా అని బద్ధకం, అందుకు ఇలా కొంచెం చిన్నవి కూడా కట్ చేసేస్తున్నాను. లేదంటే కొన్ని ఒక్కోసారి మనం పెరుగుతలో వదిలేసినప్పుడు పెద్దవి పెరిగిపోతూ ఉంటాయి. వంగ మొక్కకి మాత్రం కొంచెం లిక్విడ్స్ కన్నా ఎరువులు ఎక్కువ, అది బలమైన మొక్క అనమాట. కాబట్టి కొంచెం మాన్యూర్స్ ఎక్కువగా ఇస్తూ ఉంటే మంచిది. మధ్య మధ్యలో పిచ్చి మొక్కలని పీకి అవతల పారేస్తుంటే పక్కన మాకు ఓపెన్ ప్లేస్ ఉందనమాట, అందుకే నాకైతే బెంగలేదు. ఇక్కడ చూసారా బాల్సమ్ ఎంత బాగా పూస్తాయో, చిలక మొక్క పూలు. అలాగే ఇక్కడ వంకాయలు ఇక్కడ కూడా ఉన్నాయి. ఈరోజు ఓన్లీ బ్లాక్ బ్రింజాలే. అలాగే ఎగ్ ఎగ్ వంకాయలు రెండు ఉన్నాయని కట్ చేస్తాను కదా. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ ఇలాగా ఏ రోజు ఆ రోజు కూడా మీరు ఒక్కోసారి మనం కరెక్ట్గా అన్ని కాయలు ఒకేలా ఉండాలి అనుకుంటే మాత్రం చక్కగా మీరు ఏం చేయాలనేసి అంటే ఏ రోజు ఆ రోజు కట్ చేసుకొని కొంచెం నిల్వ చేసుకుని కూడా కూర చేసుకుంటే అన్నీ ఒకే సైజులో ఉంటాయి అన్నమాట. అలా వీలు పడదు కాబట్టి మనం ఇలాగా తిరుగుతూ ఆ రోజు ఉన్న కాడికి అన్నీ కూడా హార్వెస్ట్ చేసేస్తాను. ఈ వంకాయ తెలుసు కదా మీకు, కొమ్మతో పెట్టిన వంగ మొక్క, కొమ్మతో పెట్టింది చక్కగా వచ్చే పక్కన ఇది బ్లాక్ వంగ, అందులో నా తెలుపు వంగ రెండు కలిపి ఒకే ఐస్ బాక్స్లో ఉన్న, ఐస్ బాక్స్ అంటే అదే ధర్మాకోల్ బాక్స్లో ఉన్నాయన్నమాట. నాకైతే ఈరోజైతే వంకాయలు ఇలా కలర్ఫుల్గా చూస్తున్న నోరు ఊరేస్తుందండి. అది మంచిగా ఫ్రై చేద్దామని అనేసి ఫ్రై అని అలాగని ఎక్కువగా ఆయిల్ ఆయిల్ కాకుండా కొద్దిగా ఆయిల్తోనే మనం చక్కగా మగ్గించి చేసుకోవచ్చు. ఎందుకంటే మనవి మన కూరగాయలకి ఎక్కువ ఆగ పట్టవండి ఆయిల్, మగ్గిపోతే తొందరగా మెత్తబడిపోతాయి అనమాట. అందుకు పెద్దగా ఆయిల్ పెట్టక్కర్లేదు. కాబట్టి ఫ్రై అనగానే భయపడిపోకండి ఆయిల్ ఎక్కువ పడుతుందని. మన సేంద్రీయంగా పండించినట్టుగా అసలు ఎక్కువ ఆయిల్ అక్కర్లేదు. అమ్మయ్య, చక్కగా నాకైతే హార్వెస్ట్ చేసి గార్డెన్ అంతా తిరిగిన తర్వాత కాళ్ళు నొప్పి పెట్టినప్పుడు ఇక్కడ చక్కగా కూర్చొని ఇవన్నీ కూడా ఎన్నో చేయాలి లెక్క పెట్టుకొని పొంగిపోతూ ఉంటారనమాట. అందుకు నాకైతే ఇది మంచిగా ఉపయోగపడుతుంది. దీనికైతే ఇలాగా హాయిగా ఇక్కడ మొత్తం <laughs> హార్వెస్ట్ చేసినవన్నీ ఇక్కడ పెడుతూ ఉంటాను నేను. మాకైతే పక్షులకి కుండలు కూడా వచ్చేసాయండి. ఇంక మార్కెట్కి వెళ్ళాలి అనుకున్నాను కానీ ఈలోగా మాకు మార్కెట్కి మా ఫ్రెండ్స్ వెళ్తున్నారంటే వాళ్ళకి చెప్పాను, తీసుకొచ్చేసారనమాట. ఈలోగా తెప్పించుకున్నాను, మంచిగా వచ్చేస్తాయి. అవి కూడా ఒక వీడియో చేస్తాను, పక్షుల కోసం కూడా మనం చిన్నగా సరదాగా ఏమైనా చేయొచ్చు అని. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, అలాగే గార్డెనింగ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోక సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. Please subscribe my channel. Bye bye.